శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో మొట్టమొదటిసారిగా ICA ఎడ్యు స్కిల్స్ సెంటర్ను బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రమీత్ కుమార్, ఇన్కమ్ ట్యాక్స్ అధికారి సత్యనారాయణరావు, retired director principal Namburi Shankar, GST assistant commissioner Gopichand, DCTO Madhusudan హాజరయ్యారు. ఈ సందర్భంగా ICA సెంటర్ డైరెక్టర్ నంబూరి సుమంత్ నందిని మాట్లాడుతూ ICA ఎడ్యు స్కిల్స్ గురించి వివరించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హిందూపూర్ ప్రజలకు ఒక శుభవార్త. నా పేరు సుమంత్ నంబూరి, సన్ ఆఫ్ నంబూరి శంకర్ గారు. ఈ రోజు హిందూపూర్ ప్రజలకు, హిందూపూర్ ఉత్తీర్ణులైన కాలేజ్ స్టూడెంట్, కామర్స్ స్టూడెంట్స్కు ఒక శుభవార్త అందించడం జరుగుతోంది. ఎందుకంటే మేము ICA Institute for Skill Development Courses అనే ఇన్స్టిట్యూషన్ ప్రారంభించాము ఈరోజు. ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కంప్యూటర్ అకౌంటెన్సీలో పలు రకాల మాడ్యులర్ కోర్సెస్, పలు రకాల అకాడమిక్ కోర్సెస్, అకౌంటింగ్ సంబంధించి కానీ, బ్యాంకింగ్ సంబంధించిన కానీ, టాక్సేషన్ సంబంధించిన కానీ, ఫైనాన్స్ సంబంధించిన కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సెస్ డిఫరెంట్ డిఫరెంట్ స్టూడెంట్స్కి ఉపయోగపడేలా ఒక మహత్తరమైన టెక్నికల్ సాఫ్ట్వేర్ ద్వారా మనం అందించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని. ఇప్పుడు దాకా మన సుమన్ సార్ గారు ఏదైతే మన ఇండియాస్ నంబర్ వన్ ఇన్స్టిట్యూట్ అని చెప్పారో, related to accounts, banking sector, taxation, finance sector గురించి చెప్పారు కదా. సో ఈ రిలేటెడ్ ఫీల్డ్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, లైక్ ఎనీ డిగ్రీ స్టూడెంట్స్, అంటే కామర్స్ స్టూడెంట్స్ అనే కాకుండా ఎనీ డిగ్రీ స్టూడెంట్స్, లేకపోతే ఎంబీఏ స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, ఎంకామ్ స్టూడెంట్ అయి ఉండొచ్చు, వాళ్ళందరికీ ఏమంటే డిఫరెంట్ కోర్స్ని మనము డిజైన్ చేసామన్నమాట. ఈ డిఫరెంట్ కోర్స్ని ఎలా డిజైన్ చేశారంటే వాళ్ళ వాళ్ళ కెపబిలిటీకి అనుగుణంగా. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సెకండ్ ఇయర్ పీయూసీ కామర్స్ తీసుకొని పాస్ అవుట్ అయ్యిండే స్టూడెంట్స్కి ఏదైతే ఫౌండేషన్ కోర్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. ఈ ఫౌండేషన్ కోర్స్లో ఏమవుతుందంటే వాళ్ళకి ఫౌండేషన్ నుంచి వస్తారనమాట. బీకామ్ స్టూడెంట్స్ అయితే వాళ్ళకి ఇంకొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం డిఫరెంట్ కోర్సెస్ని డిజైన్ చేస్తారనమాట. ఇలా వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బట్టి, అంటే సపోజ్ సైన్స్ ఫీల్డ్ వాళ్ళకి ఏ కోర్స్ అయితే తీసుకుంటే బాగుంటుందో, లేకపోతే కామర్స్ స్టూడెంట్స్కి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఎంబీఏ స్టూడెంట్స్కి ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళ వాళ్ళ అంటే బ్యాక్గ్రౌండ్ బట్టి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ని వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు. ఈ స్కిల్స్ని ఎందుకు డెవలప్ చేసుకోవాలా అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చూడండి, చాలా మంది బీకామ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేషన్ అయ్యి పాస్ అవుట్ అయ్యి బయటకు వెళ్తా ఉన్నారు, కానీ they are not getting the right job at the right time అనమాట. బీకామ్ చదువుతారు, వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా ఉంటుంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ చాలా బాగుంటుంది, కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వస్తే అక్కడ వాళ్ళకి జీరో అయిపోతుంది అనమాట. ఆ స్కిల్స్ అనేది ఎప్పుడు లేకపోతే, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎప్పుడైతే లేదో అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి జాబ్స్ లో తీసుకోరన్నమాట. చాలా వేకెన్సీస్ అయితే ఉంటుంది, కానీ స్కిల్స్ లేకపోవడం వల్ల, కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే జాబ్స్ అనేది వస్తా లేదు. మనం డిజైన్ చేసిండే ఈ కోర్సెస్ బెనిఫిట్స్ ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ సిఐఏ ఫౌండేషన్ కానీ, అంటే సర్టిఫైడ్ ఇండస్ట్రియల్ అకౌంటెన్సీ, ఈ దీనిలో ఫౌండేషన్ కోర్సు, ఎక్స్ప్రెస్ కోర్సు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేస్తున్నారనమాట కోర్సెస్. దానిలో కంటెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ కంటెంట్ని వాళ్ళు ఎప్పుడైతే నేర్చుకుంటారో, నేర్చుకున్న తర్వాత సర్టిఫికేషన్ అనేది వస్తుంది. సర్టిఫికేషన్ అంటే ఏ ఏ సర్టిఫికేట్ వస్తుంది అంటే, సిఐఏ సర్టిఫికేషన్ అంటే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఒక సర్టిఫికేట్, తర్వాత శాప్ సర్టిఫికేషన్ అనేసి, శాప్ అంటే డైరెక్ట్ శాప్ నుంచినే వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్ సర్టిఫికేషన్, అది కూడా డైరెక్ట్ మైక్రోసాఫ్ట్ నుంచినే వచ్చే సర్టిఫికేట్ మనకి ఇస్తారనమాట స్టూడెంట్.